సో మీరు 3, 12, 21, 30 తేదీలో పుట్టారా? సేమ్ పవర్. నెల ఏదైనా, సంవత్సరం ఏదైనా, 3లో పుట్టినా, 12లో పుట్టినా, 21లో పుట్టినా, 30లో పుట్టినా, ఇవన్నీ 3 సిరీస్. 3 అంటే దేవతలు. బ్రహ్మ మన తలరాతని 3 తలలతో రాస్తే, మనం త్రిమూర్తులు నమ్మితే, పెళ్లిలో 3 ముళ్ళే, నేను 5 ముళ్ళేస్తా, 6 ముళ్ళేస్తా, లేదు 3. పెళ్ళినాక 3 రాత్రులే. 3 అంటే స్పెషల్, 3 అంటే స్పిరిచువాలిటీ, 3 అంటే దేవతల గురువు, బృహస్పతి, జూపిటర్. సో వీళ్ళు గెలుపోటములకి ఒకేలా తీసుకుంటారు. గెలుపు వస్తే పొంగిపోరు, ఓటమి వస్తే కురుంగిపోరు. చాలా తెలివైన వాళ్ళు. ఎక్కువ మంది ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళు టీచర్స్గా, ప్రొఫెసర్స్గా, ట్యూటర్స్గా కొన్ని లక్షల మందిని వీళ్ళలాగా తెలివైన వాళ్ళగా తీర్చిదిద్దుతారు. సో ఈ 3 సిరీస్ వాళ్ళు ఎవరికి సలహా ఇచ్చినా ఆ సలహా స్వీకరించిన వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. సో 3, 12, 21, 30 వాళ్ళు తెలివైన వాళ్ళు, నిజాయితీ పరులు, ఎవరిని మోసం చేయరు అండ్ కష్టజీవులు. సో ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళ పేరు 6 అక్షరాల్లో ఉన్న, పేరులో సంఖ్య 6వ నంబర్ ఉన్న ఈ అమృతం అంతా విషం అయిపోతుంది. సో ఈ 3 సిరీస్ వాళ్ళు 6, 15, 24లో లాంగ్ జర్నీస్ చేయకండి. సో ఈ 3 సిరీస్ వాళ్ళకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు కూడా అద్భుతంగా ఉంటుంది. చేసే పనికి మంచి ప్రతిఫలం, మంచి గుర్తింపు, భార్యాభర్తల సంబంధాలు చాలా బాగుంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా అవి వీళ్ళని బాధించకుండా, షుగర్ ఉన్న వాళ్ళ షుగర్ కంట్రోల్, బీపీ ఉన్న వాళ్ళ బీపీ కంట్రోల్, ఈ 3 మంత్స్ కూడా ఈ 3 సిరీస్ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఈ 3 సిరీస్ వాళ్ళు ఎక్కువ పింక్, పర్పుల్, బ్లూ కలర్స్ వాడండి. గ్రీన్ ఎక్కువ అవాయిడ్ చేయండి, గ్రీన్ వాడకండి. పేరులో 6 నంబర్ లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. 3 సిరీస్లో ఉండి కూడా ఇబ్బంది పడుతున్నారంటే మీ పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నట్టే. మీ పేరులో బలం ఎంత, మీ పేరులో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా? ప్రపంచంలో ఎవరు కూడా మీరు ఫీజు కట్టే వరకు మీ గురించి చెప్పరు. నేను గత 7 సంవత్సరాలుగా రెస్ట్ లేకుండా పోరాడుతున్నాను. ప్రతి ఒక్కరు పేరు బాగుండాలి, మంచి లైఫ్ లీడ్ చేయాల స్వార్థంతో వాయిస్లు ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉన్న ఏ నంబర్కి పెట్టినా నీకు 24 అవర్స్ రిప్లై వస్తుంది.
ఒక్క నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడకూడదు. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198. వాట్సాప్ చేశాక 24 అవర్స్ డిస్టర్బ్ చేయకండి. మీ పేరు బాగుంటే బాగుందని రిప్లై ఇస్తాను, బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీ లైఫ్ ఎలా ఉంటుందో రిప్లై ఇస్తాను. నా సిన్సియర్ అడ్వైస్, మీ పేరులో రాంగ్ నంబర్స్ పెట్టుకొని ముందుకు వెళ్ళకండి. 100% అది స్మాష్ చేసేస్తుంది. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే మీకు ఏ నంబర్ నుంచి వాయిస్ వచ్చిందో ఆ నంబర్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి. లేట్ చేయకండి, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఉండదు. సో పేరులో బలం బాగుంటే లైఫ్ అంతా గెలుస్తాం.